శ్రీబాబు గారి నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఖానాపూర్ గ్రామ పంచాయతీలో అభివృద్ధి దిశగా అడుగులు పడుతున్నాయి. మంథని మండలం ఖానాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని ఆరవ వార్డులో సర్పంచ్ సంగం అరుణగట్టయ్య, ఉప సర్పంచ్ గుంజ సత్యనారాయణ బోరుబావిని బుధవారం ప్రారంభించారు. గ్రామ ప్రజలకు నీటి సౌకర్యం మరింత మెరుగుపడేలా హనుమాన్ ఆలయం సమీపంలో దుద్దిల్ల శ్రీధర్బాబు, దుద్దిల్ల శ్రీనుబాబు సహకారంతో బోరు వేయించడం జరిగింది. బోరును ప్రారంభించడం ద్వారా స్థానిక ప్రజలకు అవసరమైన తాగునీటి సదుపాయం కలగనుంది. ఈ కార్యక్రమంలో సర్పంచ్, ఉప సర్పంచ్లతో పాటు పెద్ద సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొని బోరు ప్రారంభోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. గ్రామ అభివృద్ధి దిశగా ఇలాంటి కార్యక్రమాలు ఎంతో అభినందనీయమని గ్రామస్తులు పేర్కొన్నారు.